హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అనేది ఇవ్వట్లేదు. ప్లీజ్ లైక్ ఇవ్వండి, ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్, ఓకేనా? ఇప్పుడైతే నేనైతే ప్రాసెస్లోకి వెళ్తాను. ఇప్పుడైతే నేను ఫ్రైడ్ రైస్ చేశానండి. చాలా సింపుల్గా 5-10 నిమిషాల్లో చేసేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాను. క్యాప్సికమ్, పచ్చిమిర్చి, క్యారెట్, కరివేపాకు, గార్లిక్ అండి. ఇంతే, ఈ ఇంగ్రీడియంట్స్తోనే చేస్తాను, చూసేసేయండి. బాండి పెట్టేసుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే వేసుకున్నాను. నేను మొత్తం నెయ్యితోనే చేస్తున్నాను, మా పిల్లలకి నెయ్యి అంటేనే ఇష్టము. ఇప్పుడు నెయ్యి వేసేసి అందులో గార్లిక్ అయితే వేసేసాను. అందులో పచ్చిమిర్చి కూడా వేసాను. చిన్నగా కట్ చేసుకోవాలి. ఇవి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, సిమ్లో పెట్టకూడదు, ఎందుకంటే అంత టేస్ట్ అనేది బాగోదు. హై ఫ్లేమ్లో చేసింది బాగుంటుంది. ఇప్పుడైతే మనం కరివేపాకు కూడా వేస్తున్నాను. బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఇందులో క్యారెట్ ముక్కలు అలాగే క్యాప్సికమ్ ముక్కలు కూడా వేస్తున్నాను. చిన్న మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు అండి. మన పిల్లలు ఎలా ఇష్టపడితే అలా కట్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే తొందరగా అయిపోతుంది. ఎంత టేస్ట్ అంటే అచ్చం రెస్టారెంట్లో తిన్న టేస్ట్ వస్తుందండి. ఇప్పుడైతే క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసాను. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ హై ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, అప్పుడే చాలా టేస్ట్ అనేది వస్తుంది. ఎందుకంటే స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తే మనము ఆ ముక్క అనేది బాగా మెత్తగా ఉడికితే ఇందులో టేస్ట్ అనేది బాగుండదు. ఇప్పుడైతే మనం కొంచెంసేపు మూత పెట్టి ఉడికిద్దాము. ఒకసారి చూసుకుందాం మూత తీసి, మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఒకసారి అయితే మూత పెట్టేసుకుందాం కొంచెం సేపు. చాలా తొందరగా అయిపోతుందండి. పిల్లలకి లంచ్ బాక్స్ లాగా కూడా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఇలా నేనైతే ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను, ఉడికిచ్చి ఆల్రెడీ అన్నం అయితే ఉడికింది, అన్నం ఉడికించి పెట్టేసుకున్నాను. ఇంకా బాగా ఫ్రై అయిన దాంట్లో ఈ రైస్ అనేది తీసుకొని అందులోకి వేసేయడమే. మొత్తం రైస్ అందులోకి వేసేసి మెల్లగా కలిపేసుకోవాలి.
బాగా కలిపేసుకొని అందులో మనకు టేస్ట్కి సరిపడా పెప్పర్ పౌడర్ అయితే వేసాను. బ్లాక్ పెప్పర్ పౌడర్ ఇదైతే 1 టీ స్పూన్ వేసాను. అలాగే ఇందులో నేను చికెన్ మసాలా వేసాను, అలాగే సాల్ట్ కూడా వేసాను. ఈ మూడు వేసి బాగా కలిపేసుకోవాలి ఫస్ట్. ఇందులో ఇంకా మీకు సాసులు ఏమైనా వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు. ఎందుకంటే నేను అవి హెల్త్కి అంత మంచిది కాదని చెప్పి నేనైతే వేయట్లేదు, మా పిల్లల కోసం వేయట్లేదు. ఎందుకంటే హెల్త్కి అంత మంచిది కాదు. నేనైతే హెల్త్ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాను. అవైతే స్కిప్ చేసేసాను, నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు. ఇంకా ఈ మూడు ఇంగ్రీడియంట్స్ వేసేసి నేనైతే బాగా కలిపేసుకున్నాను. చూసారు కదా ఎలా ఉందో, కలర్గా టెంప్టింగ్గా ఉంది, చాలా స్మెల్ అయితే చాలా అద్దరిపోయింది. కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఇంకా దింపేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.